హాయ్ ఫ్రెండ్స్, ముంబైలో రాత్రి జరిగిన ఐదో T20 match cricket అభిమానులకు పండగలా మారింది. భారత జట్టు ఓ అద్భుత విజయం సాధించింది. సిరీస్ ను 4-1 తేడాతో కైవసం చేసుకుంది. ఇంగ్లాండ్ పై భారత్ చూపించిన ఈ ఆట, ఆగమేఘాల మీద పడిన వికెట్లు, గ్రౌండ్ హిట్ చేసిన సిక్సర్లు, మొత్తం మజానే మజా. ఈ మ్యాచ్ హైలైట్స్ మీకోసం ప్రత్యేకంగా తీసుకువచ్చాం. మరి ఆలస్యం లేకుండా మ్యాచ్ డీటెయిల్స్ లోకి వెళ్దాం. ముందుగా భారత ఇన్నింగ్స్ గురించి మాట్లాడుకుందాం. భారత బ్యాటింగ్ ను ఓ సందడిగా మార్చిన ఆటగాడు అభిషేక్ శర్మ. అతని బ్యాట్ నుంచి వచ్చిన స్కోరు ఏకంగా 135 పరుగులు. కేవలం 54 బంతుల్లో 7 ఫోర్లు, 13 సిక్సర్లతో ఇంగ్లాండ్ బౌలర్లను సముద్రంలో తుడిచిపెట్టేశాడు. తన దూకుడు ఇన్నింగ్స్ తో టీమిండియా 20 ఓవర్లో 247 పరుగుల భారీ స్కోర్ సాధించింది. శివం దూబే 13 బంతుల్లో 30 పరుగులు చేయగా తిలక్ వర్మ 24 పరుగులతో మంచి మద్దతు అందించాడు. అయితే సూర్యకుమార్ యాదవ్, హార్దిక్ పాండ్యా, రింకు సింగ్లు పెద్దగా రాణించలేకపోయారు. 248 పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన ఇంగ్లాండ్ జట్టుకి మొదటి బంతి నుంచే కష్టాలు ప్రారంభమయ్యాయి. ఒక్క ఫిలిప్స్ మాత్రమే రాణించాడు. 23 బంతుల్లో 55 పరుగులు చేసి భారత బౌలర్లను కొంతసేపు టెన్షన్ పెట్టాడు. కానీ అతనికి సహాయం చేసే బ్యాటర్లు లేరు. ఇంగ్లాండ్ బ్యాటింగ్ పూర్తిగా విఫలమైంది. జాకబ్ బేతల్ మాత్రమే 10 పరుగులు చేయగలిగాడు. మిగిలిన వాళ్ళు సింగిల్ డిజిట్ స్కోర్ కే పరిమితమయ్యారు. ఇంగ్లాండ్ ఆటగాళ్లను పెవిలియన్ కు పంపించడంలో భారత బౌలర్లు విజృంభించారు. మహ్మద్ షమి 3 వికెట్లు తీసి ఇంగ్లాండ్ పతనానికి బాటలు వేశాడు. వరుణ్ చక్రవర్తి, శివం దూబే, అభిషేక్ శర్మ తలా 2 వికెట్లు తీసి ఇంగ్లాండ్ ను పూర్తిగా ఆట నుంచి దూరం పెట్టారు. ఈ మ్యాచ్ పూర్తిగా టీమిండియా ఆధిపత్యంలో సాగింది. అభిషేక్ శర్మ సిక్సర్ల వర్షం, భారత బౌలర్ల మాయాజాలం ఈ విజయానికి ప్రధాన కారణం. ఇది భారత టీ20లో నాలుగవ అత్యధిక స్కోర్ కావడం గమనార్హం. ఈ మ్యాచ్ మీకు ఎంత ఇంప్రెసివ్ గా అనిపించింది? అభిషేక్ శర్మ ఇన్నింగ్స్ మీకు నచ్చిందా? కామెంట్స్ లో మీ అభిప్రాయాలను చెప్పండి. ఇలాంటి మరిన్ని cricket updates కోసం మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you.